భారతీయ చరిత్రలో ఐదవ శతాబ్దంలో కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ బ్యాక్డ్రాప్తో బంగారు నిక్షేపాల అన్వేషణ కోసం ఆ ప్రాంతంలోని గిరిజన తెగల్ని అక్కడి భూస్వాములు, బ్రిటిష్ ప్రభుత్వం ఎలాంటి క్రూరమైన వివక్ష చూపించింది అనే పాయింట్తో Thangalaan మూవీని రూపొందించారు. Thangalaan సుమారుగా నూట నలభై కోట్ల రూపాయలతో తెరకెక్కించారు. గత మూడు రోజుల్లో ఈ చిత్రం కలెక్షన్స్ విషయానికి వస్తే ఈ చిత్రం తమిళనాడులో సుమారుగా ఇరవై కోట్ల నికర వసూలని రాబట్టింది. ఇక తెలుగులో ఈ చిత్రం నాలుగు కోట్ల రూపాయలు, కర్ణాటకలో ఈ చిత్రం రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు, కేరళలో రెండు కోట్ల రూపాయలు వసూలు చేసింది. దాంతో మూడు రోజుల్లోనే సుమారుగా ఇరవై ఎనిమిది కోట్ల నికర కలెక్షన్స్, ప్రపంచవ్యాప్తంగా నలభై కోట్లకు పైగా గ్రాస్ వసూలు రాబట్టింది. తమిళనాడులోని నాలుగవ రోజు పలు ప్రాంతాల్లో విక్రమ్ మూవీకి భారీ స్పందన కనిపించింది. చెన్నై, కోయంబత్తూర్, పాండిచ్చేరి, సాలెం, వెల్లూర్, త్రిచి ప్రాంతాల్లో దాదాపు యాభై నుంచి అరవై శాతానికి పైగా ఆక్యుపెన్సీ నమోదు చేసింది. ఓవరాల్గా ఈ చిత్రం నలభై ఐదు శాతం ఆక్యుపెన్సీతో కొనసాగుతోంది. ఇక నాలుగో రోజు కలెక్షన్స్ వివరాలకు వెళ్తే ఈ చిత్రం తమిళంలో ఐదు కోట్ల రూపాయలు, తెలుగులో కోటి రూపాయలు, మలయాళంలో యాభై లక్షలు, కన్నడలో డెబ్బై లక్షల రూపాయలు వసూలు చేసింది. దాంతో ఈ చిత్రం నాలుగో రోజు ఇండియాలో ఏడు కోట్ల ఇరవై లక్షలు నికరంగా తొమ్మిది కోట్ల రూపాయలు గ్రాస్ వసూలు రాబట్టింది. గత నాలుగు రోజుల్లో ఈ చిత్రం సాధించిన వసూళ్ల వివరాలకు వెళ్తే తమిళంలో ఈ చిత్రం ఇరవై ఐదు కోట్లు నికరంగా, తెలుగులో ఐదు కోట్ల రూపాయలు, కన్నడలో మూడు కోట్ల రూపాయలు, కేరళలో రెండు కోట్ల యాభై లక్షలు వసూలు చేసింది. ఓవర్సీస్లో సుమారుగా పది కోట్ల రూపాయలు రాబట్టింది. దాంతో ఈ చిత్రం యాభై కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది.